అమ్మా
ఇక్కడున్నా. ఆ రంగెలా అంటుంది?
ఇలా.
అల్లరి బాగా ఎక్కువైపోయింది నీకు.
పరి కాఫీ తేమ్మా.
తెస్తున్నా నాన్న. నాన్న,
ఆ రంగేంటమ్మా?
ఈరోజు హోలీ కదా అని అమ్మ పసుపు రాసింది నాన్న.
సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో. మాధవి ఇలా కూర్చో. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను రా, రెస్పాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి నువ్వు చూసి ఓకే చెయ్యి.
అమ్మా, ఎందుకు పెట్టారు నాన్న? నా లైఫ్ ఏమైనా యూట్యూబ్లో పెట్టే ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకున్నారా? క్లిక్కులతో రెస్పాన్స్ లెక్క పెట్టడానికి? ముందు ఆ ప్రొఫైల్ డిలీట్ చేసేయండి.
అది కాదమ్మా.
అమ్మా, కాలేజీలో ఎవరైనా చూసారంటే ఆడేసుకుంటారు నాన్న, ప్లీజ్.
సరే సరే తీసేస్తాలే.
Thank you.
శాస్త్రంకులకి చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తాను.
అమ్మా.
ఏయ్, నువ్వు మంచి ఫోటోలు తీసిపెట్టు.
అలాగేనండి.
ఆదనా చెప్పవే.
అడ్డా దగ్గర రావచ్చుగా.
ఒక్క నిమిషం, ఫ్రెండ్ని కలిసి వస్తా నాన్న.
వెళ్ళమ్మా, జాగ్రత్త.
వస్తున్నా.
నేను వచ్చేసా. అబ్బో
ఏరా బాస్గా, ఎల్రా. ఈ మధ్య నీ బంగారం కనిపించట్లేదేట్రా? కొంపతీసి తాకట్టిడ్సవే ఏటి?
ఆయన కాకి బంగారాన్ని ఎవరు తాకట్టు పెట్టుకుంటారా?
నా బంగారం పోయి నేను ఏడుస్తుంటే కమ్మదొబ్బి కారం పోస్తారేట్రా?
అరే బా, బాధపడ దా. బంగారం కాకపోతే సింగారం, లేకపోతే ఇంకా వయ్యారం. అయినా నువ్వు ఫిగర్ ఉంటుందేట్రా?
అరే మావా, గోకి గోలతో పాటు ఏళ్ళు కూడా ఆగిపోతున్నాయి. ఈ గో కూడా మానేస్తాను రా బాబు.
సరే.
నన్ను వదిలేయండి. హే, మీకు నమస్కారం.
ఏట్రోయ్, దేనికి నవ్వుతున్నారు?
ఏ
నవ్వొచ్చి
చా కొవ్వొచ్చు కాదేటి?
అరే పంపించిరా బాబు.
ఎల్లమ్మా ఎల్లు, ధనా చూసుకో.
నువ్వు మూసుకోరా.
ఇది ఆడికే కరెక్ట్ రా.
చూసావా మేడం గారు?
తెలుగుని చెప్తే చూడరా.
ఏటంటున్నారే మీ రాయుడు గారు?
ఏటంటారు? పెళ్లి చేసుకోమంటారు. సంబంధాలు కూడా చూస్తున్నారు. నీకు కూడా చూడమని చెప్పనేటి?
చూడమని చెప్పే, కాకపోతే అమ్మాయి నీలా కాదు, కత్తిలా ఉండాలి.
కత్తుల్ని కొడవల్ని మెడకి కట్టుకుని ఊరేగు. కత్తి కావాలంట కత్తి. అనవసరంగా వచ్చా నీ బేవర్స్
పరి
రే
బతికేస్తా.
పరి ఆగు,
పనిలో పని బాసిగడ్ కూడా మంచి కత్తిని చూడమనొచ్చు
ఈ ధనగడికి ఒక
నువ్వు
కదా.
కత్తి దొరికితే సెట్ అయిపోతాడు.
ఆగవే. పరి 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 ఆగు పరి.
దగ్గరకు వచ్చావంటే రాయిచ్చి కొట్టిగలను.
ఊరికే అన్నాను, నా మాట విను పరి.
కత్తి కావాలరా కత్తి. ఛీ!
పరి
అరే UndhileManchiKalam Mundu Munduna.
ఊరు నువ్వు ఆగరా. పరి
అరే ధన్ ధనా, అరే
రే కాలు పట్టేసుకో.
పరి పరి ప్లీజే, నా మాట విను.
అందరూ సుఖపడాలి ధన్ ధన్ ధనా. రే
ఏట్రా ఇది? పరి నా మాట విను, జోక్ కూడా చేయకూడదేంటే? పరి నా మాట వినువే ప్లీజ్.
మట్టి కరిపించేయాలి నా కొడుకుల్ని.
పొట్రాజు పంపి, పొట్రాజు పంపి, పొట్రాజు పాసిరా పాసిరా.
Pass pass pass, come on. అరే ఆపరా ఆపరా, నొక్కురా నొక్కురా.
చా బా
చూసుకోండిరా రమేష్.
చక్రి చక్రి తీసుకో తీసుకో, ముందు పంపి ముందు పంపి, పొట్రాజుకి పంపి, పొట్రాజు తీసుకోరా. ప్రవీణ్
పాస్ రా, pass pass Ramesh, pass pass. ఇటు ఇటు ఇటు, కమాన్.
బా ప్రవీణ్ నొక్కు నొక్కు ప్రవీణ్.
అరే రే రే, నొక్కు నొక్కు నొక్కు.
రే మామా ధనా,
అరే అరే ఆపరా,
ఊరిపోయిందిరా మావా. రండి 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 రండి, కమాన్ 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 కమాన్.
రారా రారా, అటు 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 అటు.
నాది నాది వదిలే, తీసుకో.
రే ఆపరా, ధనగ నాపు ధనగ నాపు ధనగ నాపు.
ఫార్వర్డ్ పార్ట్ ఫార్వర్డ్ వెళ్ళి ప్రవీణ్ తీసుకురా తీసుకా.
అరే అటు చూసుకో అటు చూసుకో, ధనగ. అరే Ramesh Ramesh Ramesh,
come on come on come on come on come on, super రా మీరు. పొట్రాజు ఏసేయ్
రా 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 రా. అరే అరే ధనగ నాపు ధనగ నాపు, ఆపు.
ధనా, కమాన్. ఎల్లు ఎల్లు ఎల్లు
అరే రమేష్ రమేష్ చూసుకో
లే ముందురా ముందురా,
ఎల్లు, అదే అదే అదే
చూసుకో,
రా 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 రా.
అదే, ఏసేయ్ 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 ఏసేయ్, యా.
ఆపే.
దాదా ప్రవీణ్ ప్రవీణ్ రో పంపి.
రమేష్ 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 ఆపు ఆపు, ధనా నాపు ధనా నాపు. అరే అటాక్ అటాక్, కమాన్ ఫ్రంట్ లో.
ఏసేయ్ ఏసేయ్ ఏసేయ్.
ఏయ్
ఏ ఏ ఏ ఇస్తారే ఇవ్వు.
ఇదిగో బాల్ రమేష్ రమేష్ తీసుకో తీసుకో.
మధుగడ వస్తున్నాడు మధుగడ వస్తున్నాడు, చూసుకో చూసుకో.
ఇట్రా ఇట్రా ఇట్రా, తొందరగా తొందరగా, పాస్ పాస్ పాస్, నొక్కండి, నొక్కు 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 తొందరగా, కమాన్.
నొక్కు నొక్కు నొక్కు.
రే పొట్రాజు పొట్రాజు ఆపరా రే. నీ పొట్టు నా కొడక.
చెప్పాను కదరా పుట్టిరాజు.
ఏ కమాన్ కమాన్ ధనా, కమాన్ కమాన్
ప్రవీణ్ తీసుకో.
Rambabu Rambabu
come on come on come on come on, ready ready. AC అంటారా నా కొడుకుల్ని.
ఓకే
దా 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 ప్రవీణ్ ప్రవీణ్ తీసుకో.
రే ధనా కొలా తీసుకెళ్ళా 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 అంతే.
రే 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 చూసుకోండి చూసుకోండి, ధనగాన్ని నొక్కండి, ధనగాన్ని నొక్కండి నొక్కండి, కమాన్.
Prasad Prasad Prasad, come on come on come on come on. మడతాయి మడతాయి మడతాయండి, మడతాయి. రా రా లోపల రా లోపల రా, నొక్కు నొక్కు.
అది లెక్క ఎర్రగ దిగండి రా మామా. ఏంటి
సరైన చేసావు మామ, అలానే ఆడు. దా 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 దా, రండి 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 రండి. దగ్గర దా పొట్రాజు, పద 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 పొట్రాజు, తీసుకురా తీసుకురా, లోపల తీసుకురా లోపల తీసుకురా.
రే వాడిని నొక్కండి రా, తీసుకోండి తీసుకోండి, బాల్ తీసుకోండి.
ప్రవీణ్ ప్రవీణ్ ప్రవీణ్.
Super super.
ఎరా, నీకేమైనా స్పెషలా? తీరా.
ఏంట్రా ఎక్కసెకాలు,
ఒరే నీ తొండగా.
గుద్దుతే నేలకి దాపైపోతారా నీ.
రే
అవునరా, నీతో గుద్దించుకోవడానికే మధ్యలో జగేసుకుని వచ్చాము ఇక్కడ.
రాయ్
ఏంటి ఒరే దోల దుకాణం మూట, నీకు మాట చెప్పనా, గెలాలని ఆడేవాడు ఎప్పటికైనా గెలుస్తాడు, కానీ నేనే గెలాలని ఆడేవాడు సంకనాగిపోయి అవతలను గెలిపించేస్తూ ఉంటాడు నీలాటోడు.
రై దొరుకుతారా దొరుకుతారు, దొరికిన రోజు సెకలు ఎగసెకలు ఎగిరిపోతాయి.
అయ్య బాబు భయం వేసేస్తుందిరా నాకు, ఒకసారి పాస్ పోసుకొచ్చేస్తానే ప్లీజ్.
రాయ్
హెల్లబ్బా ఉండరా.
నువ్వు ఆగరా. చూడు క్రాంతి, నీకు నాకు శత్రుత్వం ఆటలోనే, బయట ఎక్కడ కాదు. ఓ పదరా రాజు. బా నమస్తే అంకుల్.
నమస్తే.
హాయ్ నాన్న.
హాయ్ రా, ప్రాక్టీస్ అయిందా?
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ రా.
మార్నింగ్ కాదురా, ఈవినింగ్. ఏరా, ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి దాటేస్తూ ఉంటావు. ఇంతకీ మీ వాడు ఏం చేస్తున్నాడు రా?
అది అది ముందు కాఫీ తీసుకోరా, మీ చెల్లెమ్మ చేతి కాఫీ చాలా బాగుంటుంది.
కాఫీ తీసుకోండి అన్నయ్య.
సరే కానీ ఇంతకీ మీ వాడు సంగతి?
అదేరా, మీ అబ్బాయి అమెరికా ప్రయాణం ఎంతవరకు వచ్చిందని.
అన్నీ అయిపోయాయి, వచ్చే నెల వెళ్తున్నాడు. మీ వాడి సంగతి చెప్పవేరా?
అమ్మా
మా అన్నయ్య హాకీ ప్లేయర్, సెంటర్ ఫార్వర్డ్ ఆడతాడు.
ఏదో ఆక్స్ఫర్డ్లో చదువుతున్నంత గ్రేట్గా చెప్తున్నావేంటమ్మా?
ఈ రావంకులు ఏంటమ్మా, ఎప్పుడు నా గురించి తప్ప వేరే టాపికే ఉండదు ఆయనకి.
ఆయన కొడుకు గురించి గొప్పలు చెప్పుకోవాలంటే నీ గురించి ఏదో ఒకటి అడగాలి కదరా.
సరే సరే, స్నానంకి వెళ్తున్నా.
ధనా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా.
సరే ఇస్తున్నా.
ఏంటో ఇదనా, తిన్నదరగటానికి ఆట కానీ బతకడానికి కాదు. వయసు వచ్చాక కాస్త బాధ్యతలు తెలుసుకోవాలి. మావాడిని చూడు, అందులోనూ హాకీ. ఏదైనా ఉద్యోగం చూసుకుని కాస్త మీ నాన్నకు బరువు తగ్గించబోయి.
ఈ గారు ఎర్లీగా రమ్మన్నారు కదా, వెళదాం పదా. పార్వతి, నువ్వు తాగరా.
తెస్తున్నా.
అలాగే. బా, నీ తొందర కూర నోరు కాలింది. ఇదిగోనమ్మా.
వస్తా పార్వతి, నువ్వు పదా.
వస్తానమ్మా. ఈ కంగారు ఏదో ధనాగాడి మీద చూపించరా.
ఇప్పుడు అదే నస.
సరేనమ్మా, నేను లెక్క చూసి చెప్తాలే.
పొద్దు పొద్దునే పాలు ఎవరు తాగుతారు బా?
పవన్ కళ్యాణ్ తాగుతాడ్రా, నీకు అవసరమా? తీసుకెళ్ళా. నీ సరే అమ్మా.
లెక్క సరిగా ఉందేమో చూసుకో.
ఏంటమ్మా నువ్వు వచ్చావు? రాజుగాడు ఇంకా నిద్రలేవలేదా?
ఆల్రెడీ డ్యూటీ ఎక్సామాయా.
వాడకం గురించి మహేష్ బాబు కంటే పిన్నికి ఎక్కువ తెలుసు అంకులో.
ఇవాళ పెళ్ళుందన్నయ్యా.
మూసుకుంటావా?
ఓ
లక్షుడు,
మన పనోళ్ళని నమ్మితే పెళ్లికి తేవాల్సింది బారసాలకి తెత్తారని నేనే వచ్చేసాను.
నేనంటే పిన్నికి మంచి నమ్మకం సీరియల్ అంకులో.
మొగలు రేకులు ఇత్తడి రేకులేం కాదు, మోయడానికి ఒక గాడిద కావాలి కదా మాయా.
బా, మా పిన్ని షార్పు.
బాగా చెప్పావురా.
ఆప పట్టుకెళ్ళి
మూసుకొని క్రేట్ తీసుకెళ్లి ఆటోలో పెట్టు.
ఓకే.
నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను. ఊరి నుంచి తెచ్చాను ఆవకాయ, బావుంటుంది, వదినికివ్వండి.
ఓ thank you అమ్మా.
సాయంత్రం కలుస్తాను.
అలాగమ్మా.
మాయా, రాత్రికి రౌండ్ వేద్దాం. ఇవాళ నా హ్యాండ్ ఫుల్ రైజ్లో ఉంది.
సర్లేరా, ముందు నీ పని కానీ.
నీ హ్యాండ్ ఎప్పుడూ రేజిగేలేరా, ముందు మండపానికి పోనీ పద.